ఘనంగా గన్నేరువరం డిప్యూటీ తాసిల్దార్ కు పదవి విరమణ సన్మానం. గన్నేరువరం మండలంలోని తాసిల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తాసిల్దార్గా విధులు నిర్వహించిన పాలోజు నరసింహాచారి సోమవారం పదవి విరమణ పొందారు. ఈ సందర్భంగా ఆయనకు తాసిల్దార్ జక్కని నరేందర్ ఆధ్వర్యంలో కార్యాలయ సిబ్బందితో కలిసి ఘనంగా సన్మానించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో విలేజ్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరి అంచెలంచెలుగా పదోన్నతులను పొందుతూ మండల డిప్యూటీ తాసిల్దార్గా అందరి మన్నలను పొందిన నరసింహచారి సేవలను తాసిల్దార్ కొనియాడారు. ఆయన శేష జీవితం సంతోషంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు Rajinikanth Reddy, Raghu, senior assistant Srinath, junior assistant Chandrareddy, revenue సిబ్బంది స్వప్న, బాలరాజు, పద్మ, స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు పెద్దగా వచ్చినా కానీ
వీళ్ళందరికీ తెలిసి మీకు తెలుసు.
అందరూ వచ్చిరా స్టాఫ్ అందరూ? మా వీరేశం అందరు ఉండు. వీరేశం ఇట్లా ఉన్నావా? ఇట్లా అమ్మ కూర్చోండి, మీరు అందరూ కూర్చోండి కూర్చోండి. ఎంత ఎనభై ఐదు ఎనభై ఐదు తొంభై. అమ్మ తీసుకోండి మంచిగా. మనం ఎందుకు సార్ వాళ్ళకి
సార్
వన్ వన్ దగ్గర తీసుకోవాలి. రైట్.